ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మన ప్రయాణాల్లోనూ ప్రయత్నాల్లోనూ ఏ విధి ఏ విధమైన నూతన కార్యము తలపెట్టుచున్న ఆ కార్యములు సఫలమగునట్లు దేవుని పాదాల దగ్గర ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందామండి. మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడండి. ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర ప్రతిరోజు మొరపెడుతున్నాం. మీ యొక్క ప్రార్థనలు మన ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధిపరచడానికి ఉపయోగపడుతున్నాయి కదండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమంది చూడటానికి అవకాశం ఉంటుంది. అందరూ ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు నా తండ్రి, సర్వాధికారి, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడవై ఉన్న దేవా, సృష్టికర్తయున్న తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. ప్రార్థనలు నడిపింపును, శక్తిని మాకు అనుగ్రహించండి. ఆ ప్రతిరోజు నీ సన్నిధిలో ఉదయాన్నే మొరపెట్టడం మాకు నేర్పిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ యొక్క నా తండ్రి పరిశుద్ధాత్మ సహాయమును మాకు తోడుగా పంపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రార్థనాత్మ మాకు దయచేయండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను మాకు దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, అద్వితీయ దేవుడు అయిన తండ్రి, మమ్మలను జ్ఞాపకం చేసుకో. లోకం వైపు మేము చూడకుండాను మమ్మలను మేము నాయన సరిచేసుకున్న ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి రాత్రంతయు నీ యొక్క నా తండ్రి కృపాక్షేమములు మాకు తోడుగా ఉండి నాయన సజీవులుగా నా తండ్రి మమ్మల్ని లేపుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా, నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఎంతోమంది నా తండ్రి ఈ యొక్క నా తండ్రి రోజును చూడలేకపోయారు, కానీ మమ్మల్ని సజీవులుగా లేపినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. మా వల్ల అయితే ఏమీ కాదు కానీ నా తండ్రి ఇంత మమ్మల్ని ప్రేమించి నాయన భద్రతను అనుగ్రహించి మమ్మల్ని ప్రతిరోజు నా తండ్రి కాపాడుచున్న దేవానికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు నాయన. మా యొక్క సమస్యలను మా యొక్క నా తండ్రి ప్రతి ఒక్క నాయన అవధితులు ఒప్పుకొని మా సమస్యలను నీ పాదాల దగ్గరకు తీసుకుని వస్తుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును చూపిస్తాను మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి రోదన చే రోదన కలిగిన స్త్రీలారా మొరపెట్టమన్నావు. మీ బిడ్డల కొరకు, మీ కొరకు నా తండ్రి రే మొదటి జామున లేచి మొరపెట్టమన్నావు. అంటే మొరపెట్టే ఆత్మను మాకు అనుగ్రహించండి నా తండ్రి. నాయన ప్రతిరోజు అనేక ప్రార్థనా విజ్ఞాపనలు యాచనలు సన్నిధిలో చేస్తూ ఉన్నామయ్యా. మా ప్రార్థనలకు జవాబిస్తున్న దేవుడు ప్రభా, అనేక కుటుంబాల్లో మేలు జరిగిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు నా తండ్రి. నాయన నీకు కృపను బట్టి, నీ యొక్క కార్యములు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. నువ్వు చేసిన ఉపకారములలో దేనిని మరువకుండునట్లు మేము నిన్ను జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. విరిగి నలిగిన హృదయం మాకు దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. తగ్గింపు స్వభావాలు మాకు దయచేయండి అయ్యా. నీ పాదముల దగ్గర నా తండ్రి తగ్గింపుతో మా హృదయమును మా మనసును తగ్గించుకుని నాయన అందరితో సమాధానము కలిగి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి నా తండ్రి. అంతేకాని నాయన నామకార్థ క్రైస్తవుల వలె నా తండ్రి అలవాటుతో కూడిన భక్తి వలె మా జీవితాలు లేకుండానట్లు నాయన ప్రత్యేకించబడిన నా తండ్రి భయభక్తులు కలిగిన నీ సన్నిధిలో నాయన ఉండగల కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అద్వితీయ దేవుడవు నాయన, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, సింహాసనాసీనుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. ప్రార్థననే ఆయుధాన్ని మేము ధరించుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. మా ప్రియ బిడ్డలు ఈరోజు ఏ అవసరత గురించి, ఏ అక్కర్ల గురించి ప్రభ ఏ కార్యములు తలపెట్టుచున్నారో ఆ కార్యముల గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ఆ యొక్క అన్నీ కూడా నెరవేర్పులోకి వచ్చుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నీ కార్యములు చూడగల కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఏమి రుణము తీర్చగలం ప్రభా, ఏమి నా తండ్రి మా వల్ల మా చేతిలో లేదు కానీ ప్రభా మా కాలగతులు నీ వశమై ఉన్నాయి ప్రభా నా తండ్రి. అటు రీతిగా మేము ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా ప్రియ బిడ్డలు ఈరోజు ఏ బిడ్డలైతే నా తండ్రి బయటకు వెళ్ళి నాయన వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి, వారి చేయ ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉండండి ప్రభా. సహాయం దయచేయగలిగిన దేవుడు పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. సింహాసనాసీనుడు అయిన దేవా నువ్వు జ్ఞాపకం చేసుకో. ఈరోజు నా తండ్రి చేయబోయే ప్రయత్నాలన్నింటిలో కూడా మీరే సహాయం దయచేయండి నాయన. వారికి నాయన ఏ యొక్క సహాయం అవసరం ఉన్నదో ప్రభా సహాయము దయచేయండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి ప్రభా. నా తండ్రి ఏ సమయానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అలాంటి శక్తిని మాకును మా ప్రియబిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచన మేము చేయకుండానట్లు ప్రభా సహాయం దయచేయండి నాయన. అపవాదికి మా జీవితంలో నా తండ్రి త్రోవలేకుండునట్లు ప్రభా మమ్మల్ని మేము నా తండ్రి కాపాడుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. అపవాది తంత్రములు గ్రహించగల శక్తిని మాకు దయచేయండి నా తండ్రి. అలా చేయాలంటే ప్రతిరోజు నీతో సహవాసం చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి మా బిడ్డలు నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి మా గృహంలో శుభకార్యం జరగలేదని నా తండ్రి వేదన పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నీ చిత్తమైతే సంబంధాలను సిద్ధపరచండి నాయన. శుభకార్యములు జరుగుటకు సహాయం దయచేయండి నా తండ్రి.
సాటి అయిన సహకారులను సహకారులను సిద్ధపరచండి నాయన. వివాహ వ్యవస్థ నా తండ్రి, కుటుంబ వ్యవస్థను నా తండ్రి కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఈ రోజుల్లో ఎక్కడ చూసిన కుటుంబ వ్యవస్థలు చాలా పాడైపోతున్నాయి నా తండ్రి. భార్య భర్తల మధ్యన సమాధానము లేక నా తండ్రి నాయన ఇరుకులతో ఇబ్బందులతో ప్రభా బిడ్డలు నా తండ్రి చాలా వేదనను అనుభవిస్తూ ఉన్నారయ్యా. నా తండ్రి భార్య భర్తల మధ్యన సమాధానము దయచేయండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమను పుట్టించండి. బిడ్డలను కుటుంబాన్ని సరైన మార్గంలో నడిపించుకున్నట్టు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. మా బిడ్డలు స్టడీస్లో తోడుగా ఉండగలిగిన దేవుడు ప్రభా, వారి యొక్క రాకపోకల భద్రతను అనుగ్రహించండి నాయన. వారు ఎగ్జామ్స్ రాస్తున్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉండండి. సమయోచితమైన జ్ఞానం ఇవ్వండి. వారు చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో వచ్చేటకు సహాయం దయచేయండి నాయన. మీరే తోడుగా నడిపించమని కోరుచున్న మీ ఎండ తీవ్రత వల్ల ఎలాంటి ఇబ్బందులు బలహీనతలు వారు దరిచేరకుండానట్లు సహాయం దయచేయండి నాయన. చాలామంది బిడ్డలు నాయన ఎగ్జామ్స్ రాసేసి ఉన్నారయ్యా, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు పొందుకోవాలనుకున్న రిజల్ట్ వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి నా తండ్రి. అదే రీతిగా ప్రభావ నా తండ్రి చాలామంది బిడ్డలైతే నా తండ్రి ప్రభా ఆయా కోర్సులు నేర్చుకుంటూ భవిష్యత్తు కోసం నాయన నా తండ్రి నాయన వారు నాయన అనేక కోర్సులు నేర్చుకుని నాయన ఎగ్జామ్ రాయడానికి ఆయన ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారు నా తండ్రి ఏ యొక్క భవిష్యత్తు నా తండ్రి వారికి తోడుగా నా తండ్రి వారి జీవితమును నిలబెట్టే విధముగా ఉంటుందో అలాంటి భవిష్యత్తును వారికి అనుగ్రహించండి. ఆ కోచింగ్స్ తీసుకుని వారి ఎగ్జామ్స్ రాయిచుండగా మంచి ర్యాంక్స్ వచ్చి వారి యొక్క సీట్లు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నీ కృపావాత్సల్య సంపూర్ణుడవు నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. మాలో నా తండ్రి నాయన సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. నాయన జ్ఞాపకం చేసుకుని యవనస్తులు బహుభయంకరంగా పాడైపోతున్నారు ఈ లోకంలో. యవనస్తుల గురించి మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యవనస్తుల చుట్టూ నీ నాయన నీ యొక్క కంచి వేసి నడిపించిన వారి నా తండ్రి హృదయాలని వాక్యము నిలకడగా ఉంచమని కోరుచున్నామయ్యా. లోక ఆశల వైపు వారి హృదయాలు త్రిప్పకుండానట్లు సహాయం దయచండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి నా తండ్రి. దుష్టుల సాంగత్యము చేయకుండానట్లు వారి హృదయములను మార్చమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన అవసరం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నామయ్యా. నీ చిత్తాన్ని ఏంటో మేము గ్రహించుకొని నాయన నడుచుకునే కృపాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం నా తండ్రి. నా తండ్రి చిత్తానుసారమైన జీవితాన్ని మాకు కలిగించమని కోరుచున్నా. మాకు ముందుగా నా తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా, సహాయకుడుగా, పరమ వైద్యుడిగా నా తండ్రి ముందుగా మీరు వెళ్ళి మాకు కావలసినవన్నీ సిద్ధపరచగలిగిన దేవుడు నాయన. మెట్టలుగా ఉన్న స్థలములను సరళము చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభ. మా ముందుగా వెళ్ళి ఏ మెట్టలుగా ఉన్న స్థలములైనను సరళపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. అనేక మంది బిడ్డలు గృహము లేక బాధపడుచున్నారయ్యా.
గృహాన్ని సిద్ధపరచమని కోరుచున్నాం. సగములో కట్టుచు ఆగిపోయి నా తండ్రి నాయన ద్రవ్యం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారేమో ప్రభా, ఆర్థిక సహాయాల నుంచి వారికి నా తండ్రి నాయన మెరుగుపరచండి. లోన్స్ కోసం సిద్ధపడుచున్నారేమో, ఆ లోన్లన్నీ శాంక్షన్ అవుటకు సహాయం దయచండి. పరిశుద్ధాత్మ శక్తిని వారి మీద ఉంచమని కోరుచున్నామయ్యా. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టే వారిగా, నీ నామాన్ని స్తుతించే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న. గృహప్రవేశాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి గృహం ద్వారా వారు ఆశీర్వదించబట్టుటకు సహాయం దయచేయండి నాయన. శంకుస్థాపనలు చేసి నూతన కార్యము తలపెట్టుచున్నారేమో, అవి మొదలుపెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు నీ కాపుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. కోర్టు లావాదేవీలతో నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి నా తండ్రి తీర్పు రాక ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారేమో, కోర్టులో నా తండ్రి వారి పక్షాన న్యాయం చేయమని కోరుచున్న. పోలీసులను, అధికారులను, రాజకీయ నాయకులను, ప్రభుత్వాలను, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి నాయన. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలు మామూలను ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.